సుందరులు లో కొలువు తీరారు మనం అనుకుంటాము హైదరాబాద్ ఒక ఉత్పత్తి రంగంలో కొలువు తీరుతుంది అనుకుంటాం ఒక సాంకేతిక రంగంలో కొలువు తీరుతుంది అనుకుంటాం ఉద్యమకారులు అనుకుంటారు ఇది ఒక పోరాట వేదికకి ఎగ్జిబిషన్గా ఉంటుంది అనుకుంటాం ఇవేం కాదు ఆడవాళ్ళని మొక్కలు మొక్కలుగా శరీరాలు అవయవాలు చూపును అమ్ముతూ ఉంటున్నారు వాళ్ళు హోల్సేల్ కాదు రిటైల్ అమ్మదలుచుకున్న వాళ్ళు ప్రైవేట్ వ్యాపారస్తులైతే కార్పొరేట్ ప్రపంచం అని చెప్పి అనవచ్చు దీన్ని స్పాన్సర్ చేస్తున్న వాళ్ళు ప్రభుత్వాలు అవడం వీళ్ళని ఏ రకంగా అభివర్ణించాలో బహుశా రెండు నెలల నుంచి మాకు ఎవరికి అర్థం కావట్లేదు దీంట్లో బహిరంగంగా పట్టపగలు ఇన్ని అబద్ధాలు కూడా ప్రభుత్వాలు చెప్తారు అనేది కూడా మనకి స్పష్టంగా పడతాం మొట్టమొదటి విషయం అసలు దేన్నైనా మనం ఆలోచించుకుంటే ఓ సమాజం ముందుకెళ్ళడానికి రెండు అంశాలు ఉంటాయి ఒకటి ఉత్పత్తి రెండోది ప్రత్యుత్పత్తి ఉత్పత్తిలోనూ ప్రత్యుత్పత్తిలోనూ ఆడవాళ్ళు ఆడవాళ్ళ శరీరాలు కీలకమైనవి ఉత్పత్తి రంగంలో తెలంగాణలో వ్యవసాయ రంగంలో అరవై శాతం మంది ఆడవాళ్ళు ఐటీ హబ్ లో కూడా అంత తక్కువేం ఆడవాళ్ళు లేదు అంటే ఉత్పత్తి రంగంలో ఆడవాళ్ళు కీలకంగా ఉన్నారు అయినా కానీ వాళ్ళ కేపబిలిటీస్కి వాళ్ళ సమర్థతలకు తగినట్టుగా ఉద్యోగాలు లేవు ఉద్యోగాలు కల్పించడంలో మీరు విఫలం అయ్యారు రెండో పక్కన మీరు అంటున్నారు ఈ అందాల పోటీల వల్ల రాష్ట్రం ముందుకెళ్తుంది అని చెప్పి ఇక్కడ ప్రశ్న ఏంటంటే అయ్యా మీరు పెట్టిన ఈ అందాల ప్రదర్శన వల్ల తెలంగాణ రాష్ట్రం ఏ రకమైన ఉత్పత్తిలో ముందుకెళ్తుంది అని మా ప్రశ్న అంటే ఈ శరీరాలు ఆడపిల్లలు స్కూలు ఆడపిల్లలకు కూడా చూపించండి అని ముఖ్యమంత్రి గారు ఎక్కడో ఉపదేశించినట్టుగా విన్నాను నీ జ్ఞానం ఎట్లా పెంచుకోవాలి నీ స్కిల్ డెవలప్మెంట్ ఏంటి నువ్వు జీవితాన్ని ఎదుర్కోవడానికి అవసరమైన లేకపోతే ఉత్పత్తిలో నీ భాగస్వామికి అవసరమైన నువ్వు సంపాదనకు అవసరమైన తద్వారా దేశం రాష్ట్రం ముందుకెళ్ళడానికి ఉత్పాదనలో భాగంగా నువ్వేం నేర్చుకోవాలనేది ఈ వయసు ముఖ్యమంత్రి గారు అంతటి వాళ్ళు పట్టుకొని హై స్కూల్ పిల్లలు కూడా అందాల పోటీలకు వెళ్ళండి అంటే చర్మానికి సంబంధించిన రంగులు కాస్మెటిక్స్ కాస్మెటిక్ సర్జరీలు స్పాలు స్లిమ్మింగ్ క్లినిక్లు వీటి చుట్టూ ఈ రాష్ట్రపు ఆడపిల్లలు తిరగాలని ముఖ్యమంత్రి గారు కోరుకుంటున్నారా అట్లా కోరుకోవడం ఈ రాష్ట్రం ఉత్పత్తికి కారణమవుతుందా ఈ రాష్ట్రం ముందుకెళ్ళడానికి కారణమవుతుందా ఉత్పత్తి రంగం వదిలేద్దాం మీరు తయారు చేసి షో కేసుల్లో బొమ్మల్లా నిలబెడుతున్న ఈ అంతర్జాతీయ సుందరలుగా మీరు టైటిల్స్ ఇస్తున్న శరీరాలు ఏవైతే ఉన్నాయో ఇది ఆ సౌందర్యం కోసం అనోరెక్సియా దగ్గర నుంచి అంటే విపరీతమైన పోషకాహార లోపం వాంతులు చేసుకోవడం బులీమియా చివరికి చావు వరకు వచ్చే శరీరాలను మీరు అక్కడ తయారు చేస్తున్నారు మానవ శరీరానికి కూడా ఒక హద్దులు ఉంటాయి ఆ హత్తుల్ని అధిగమించి స్లిమ్మింగ్ చేయడం వల్ల వచ్చే జబ్బులు ఇవన్నీ అంటే ఉత్పత్తి సంగతి వదిలిపెట్టేసేయండి పునరుత్పత్తి కూడా పనికిరాని ఏ మాతృత్వాన్ని అయితే మీరు భుజా వేసుకొని గ్లోరిఫై చేస్తారో ఆ మాతృత్వాన్ని కూడా పనికిరాని శరీరాల్ని మీరు అందాల పోటీల పేరు మీద తయారు చేస్తున్నారు ఉత్పత్తికి ప్రత్యుత్పత్తికి పనికిరాని మనుషుల్ని తయారు చేసి వాళ్ళని రాష్ట్రానికి ఆదర్శంగా ఆడపిల్లలకి మీరు చూపెట్టి రాష్ట్రాన్ని ఎక్కడ తీసుకెళ్దాం అనుకుంటున్నారు మీరు ఎవరో వ్యాపారస్తులు శరీరాలు అమ్ముకుంటున్నారంటే అర్థం చేసుకుంటాం కానీ మీ రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చేస్తున్నారు అనేది ప్రశ్న రెండవది వందల కోట్ల రూపాయలు పైకి ప్రకటించింది పాతి కోట్లేదు నెలకి లక్ష రూపాయల రూము యాభై వేల రూపాయల భోజనం టూరిస్ట్ను ఈ ఖర్చులన్నీ కలిపితే వాళ్ళకి ఇచ్చిన బంగారంతో కూడా కలిపితే మూడు వందల కోట్లు ఉంటాయని చెప్పి ఎవరో చెప్తున్నారు ఖర్చు ముప్పై తిలాల బంగారం ఇచ్చారంటే మీకు నాకు హోటల్ వేసినా కానీ లేదు ఆత్మహత్య చేసుకునే రైతులకు పైసలు లేవు పెన్షన్లకు పైసలు లేవు రాష్ట్రంలో ప్రాజెక్టులకు పైసలు లేవు కానీ ముప్పై తులాల బంగారానికి పైసలు ఉన్నాయి ఈ రాష్ట్ర ప్రజల సొమ్ముని ఎవరు సొమ్ముని దోచిపెడుతున్నారండి ఈ అంతర్జాతీయ సుందరీ మండలికి వాళ్ళు ఏమన్నా నా తెలంగాణ భూముల్లో పనిచేస్తారా సరే అది వదిలిపెడదాం మీరు పెట్టిన ఖర్చు ఈ ఖర్చుకు మీరు ఇచ్చిన జస్టిఫికేషన్ ఏంటి మీరు రెండు అన్నారు ఒకటి టూరిజం పెరుగుతుంది రెండోది ఇది సాధికారత కారణం అవుతుంది ఆత్మ ఒకటి ఉంటే విశ్వాసం వాళ్ళకే లేదు ఆత్మ పెట్టిన వాళ్ళకి ఇంకా మళ్ళీ విశ్వాసం యాడించ ఆత్మ ఉన్న వాళ్ళు ఎవరు ఇట్లా అంగట్లో బెటర్ రావడం వాళ్ళది ఆత్మలు మన అసలు సమస్య వస్తాం సరే నీదే ప్రపంచవ్యాప్తంగా మా సంజయ్ చెప్పినట్టుగా బిగిని పోటీలుగా ప్రారంభమై చివరికి ఈ దశకు వచ్చిన దాంట్లో దీని పరిణామం చాలా సుదీర్ఘమైంది కానీ ఈ పరిణామాలు ఇటీవల కాలంలో వచ్చిన అంశాలు ఏంటంటే ఇదిగో ఈ ఆడవాళ్ళందరూ నోరేసుకుని పడిపోతున్నారు మమ్మల్ని అమ్మేస్తున్నారు అంటున్నారు అని చెప్పి వీళ్ళు ఏం చెప్పారంటే నీ ఎంటర్ప్రీనర్షిప్ నీ చాయిస్ నీ ఎంపవర్మెంట్ తర్వాత ఫైనల్గా నీకు సంబంధించిన ఉనికి నీ అస్తిత్వం ఇవన్నీ కలిపి అందాల పోటీలు అన్నారు ఇప్పుడు జరిగిన అందాల పోటీల కాండని మీడియా అంతా నొట్టలు వేసుకుంటూ మీడియా లోలు వేసుకుంటూ మీడియా చూసే వాళ్ళ లోటలేసుకుంటూ అక్కడ కూర్చున్న వాళ్ళ లోట్లు వేసుకుంటూ దాన్ని నిర్వహిస్తున్న వాళ్ళ నొట్టలు వేసుకుంటూ ఎగబడుతూ వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరందరూ మాకు చెప్పండి ఏం చెప్పాలి ఈ మొత్తం ఈ లిస్ట్ చెప్పారు కదా సాధికారత ఆత్మవిశ్వాసము ఎంటర్ప్రినర్షిప్ ఇంకోటి టూరిజం టూరిజం తర్వాత ఆత్మ గౌరవము ఇవన్నీ ఈ మొత్తం సెల్ఫీల్లో ఎక్కడన్నా చూపిస్తారు చూపించగలతారా నేను దానికి వస్తాను చూపించగలుగుతారా ఎక్కడన్నా కలికానికన్నా దొరుకుతాయా ఎక్కడన్నా అట్లా దొరికే అయితే సాధికారత అందాల పోటీలే కారణమైతే ఐఏఎస్లు మానేసి అందాల పోటీలకు వెళ్ళండి రాజకీయాలు మానేసి అందాల పోటీలకు వెళ్ళండి ఈ రాష్ట్రంలో మా పొలంలో పనిచేసే అమ్మాయిలు ఆడవాళ్ళందరినీ అమ్మ మీరు పొలం పనులు చేయడం ద్వారా మీకు సాధికారత లేదు మానేసుకుని అందాల పోటీలకి రమ్మనండి వాళ్ళు కూడా బ్యూటీ కంటెస్ట్లో మొఖాలకి ఏం కూలుకోవాలో లేపనాలు పూతలు వెతుక్కుంటూ తిరుగుతారు ఆ తర్వాత పొలంలో వ్యవసాయం ఈ మంత్రులందరూ వెళ్ళి చేద్దరు కానీ అరవై శాతం కదా ఎవరు కూర్చోాలి మరి పువేళ్ళ నుంచి రావాలి పోయి చేతులు కానీ రండి రెండోది ప్రభుత్వం హడావిడిగా ప్రకటించింది దీని మీద విచారణ జరుపుతాం అని మామూలుగా మీ గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో పోలీస్ డిపార్ట్మెంట్తో సహా చట్టాన్ని అమలు చేసే న్యాయ వ్యవస్థతో సహా ఒక్క ఐసీసీలో మా భూమిక సత్యోతి గారిని చెప్పమంటే వంద ఉదాహరణలు ఎడ్య చెప్తుంది ఐసీసీలో ఉన్న వాళ్ళు అందరం చెప్తాం ఒక్క గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో అందరి ముందు జరిగిన దానికి కూడా ప్రివెన్షన్ ఆఫ్ సెక్చువల్ హెరాస్మెంట్ యాక్ట్ కింద ఒక ఒక కేసుని నిరూపించడానికి దాని మీద ఇంత శిక్షని అమలు జరగడానికి మా తలకిందులు తల ప్రాణాలు వస్తున్నాయి అన్ని ప్రాసెస్లు చేస్తే అన్ని నెలలు ఐసీసీలో కూర్చుంటే కానీ ముందుకెళ్తున్నా ఇవాళ హడావిడిగా ఈ విషయం ఆచరణకు ఆదేశించిన తెలియదా వేటకు తెలియదు మంత్రులు తెలియదు నేను ఆడ చట్టాలు చేస్తే మన పరిస్థితి ఇట్లెందుకుంటుంది కానీ కానీ అధికారులుగా ఎవరు జయశిరంజన్ స్మితా సొగర్బాలు ఆమె కూడా ఎదుర్కొందిగా ఎలాంటివని ట్రోలింగ్ వీటకు తెలియదా చట్టాలు ఏంటో వాళ్ళు ఒక ఐసీసీ కంప్లైంట్గా తీసుకోదలుచుకుంటే నీ టెంపరీ వర్క్ ప్లేస్ లో ఒక ఐసీసీని పెట్టావా ఏమైనా కంప్లైంట్ తీసుకున్నావా అధికారిక ఎంక్వైరీలు మనకి ఎట్లా ఉంటాయో మన అందరూ తెలుసు ఏంటి సంధ్య నిన్నెవరన్నా ఏమన్నా అన్నారా అంటే ఏమంటది కంటెస్టెంట్ బ్యూటీ అవ్వాలని కోరిక పోటీలో నిలబడి ఉంది ఏమైనా పట్టుకొని అడుగుతా ఎంక్వైరీలో సంధ్య నిన్న ఎవరిని అదే లేదండి అసలు అంతా చాలా బాగుంది అన్నారా లక్ష్మి అంటే ఏమంటే చాలా అద్భుతంగా ఉంది ఈ బలవంత బ్రాహ్మణార్థాలు నడుపుతా మీరు ఎంక్వైరీ చేస్తారా పనేనా ఎవరు చెప్తున్నారు ఈ కథలో చిన్నపిల్లలు కూడా నమ్మరే కాస్త కథలు చెప్పినా నమ్మేట్టు చెప్పండి రాష్ట్ర ప్రభుత్వాలు ఈ ఈ తమాషా అంతా ఈ ఫార్స్ అంతా ఒక భాగం ఆ తర్వాత ఫార్స్ ఏంటి సరే ఒప్పుకుందాం ఆడవాళ్ళకి అన్ని రకాల అబద్ధాలు చెప్పి మీ శరీరమే పెట్టుబడిగా దీన్ని చిత్రించి కోసి మొక్కలు చేసి అతికించి ప్లాస్టిక్ సర్జరీ చేసి అందగత్తెలుగా తయారయ్యి అమ్ముకోండి అని చెప్పారు అమ్ముకోవటానికి పాపం సంవత్సరాల తరబడి వాళ్ళ శరీరాలను చిత్రహింసలు పెట్టిన వాళ్ళు పాపం వచ్చారు ఇప్పుడు బాధితులు సర్వైవర్స్ మేము సంజయ్ దాకా నుంచి వాళ్ళ పట్ల సానుభూతి ప్రకటిస్తారు వాళ్ళ సర్వైవర్స్ మాకు సానుభూతి పైగా వీళ్ళ వర్షన్స్ వచ్చాయి వాళ్ళ వాళ్ళలో ఎక్కువ మంది ఏదో ఒక రకమైన అట్రాసిటీకి గురైన వాళ్ళు బాధితులు వాళ్ళు వీళ్ళందరికీ మా అందరి తరఫున మా పూర్తి సహానుభూతిని ప్రకటిస్తూ వాడికి చెప్పాల్సింది ఏంటంటే అమ్మ మీరు ఏ పురుషాధిక్య ప్రపంచం వల్ల ఏ అసమానత ఏ వివక్షత వల్ల ఈ దాడులకు గురయ్యారో ఆ దాడులు పెంచే మేల్ గేజ్ మగ దృష్టి మగ చూపు ఆ పురుషాధిక్యత ఎదురుగా మీ శరీరాలు పెట్టి మీరు దాని ఎట్లా పోరాడుతున్నా అంటే మీకు అర్థం కాలేదని జాలి పడాలా అర్థం చేయించే వాళ్ళకి ఉదారవాద ప్రపంచంలో ఈ తప్ప లేదని చెప్తున్నారా లేకపోతే పోట్లాడటం అంటే ఇది ఇది ఒక లైమ్ లైట్ లోకి వస్తాం కాబట్టి ఇది ఒక వేదికని మీకు చెప్తున్నారా ఏది చెప్పినా ఇది రైట్ చాయిస్ కాదు మీ చాయిస్ మీ చాయిస్ లు మార్చుకోండి మానవ శరీరానికి ఉండే గౌరవాన్ని హుందాతనాన్ని కాపాడండి అది బానిస వ్యాపారుల వేలం పాట కాదు మానవ శరీరం ఇది కిడ్నీ లాంటి అవయవాలు అమ్ముకోవడం ఎట్లాంటిదో ఇది కూడా అట్లాంటిది మొక్క చేసి కోసి అమ్ముకోరు కానీ చూసి అమ్ముకుంటారు అందుకని దానికి దీని పెద్ద తేడాయనలే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన మూడో విషయం చేనేత వస్త్రాలు రామప్ప గుడులు టూరిజము అని రెండు విషయాలు చెప్పారు ఇప్పుడే ఈ రౌండ్ టేబుల్ గురించి మిత్రుడు నందంతో మాట్లాడుతుంటే మా పాలకే స్కూల్లో ప్రిన్సిపల్తో మాట్లాడుతుంటే ఒక అరగంట సేపు నవ్వాడు ఎంత నవ్వుతున్నావు ఏంటప్ప అంటే సరేనండి అన్నారు కదా పోచంపల్లి చీరలు వాళ్ళకి గట్టించారు బాగానే ఉంది కానీ పోచంపల్లికి సంబంధించిన చరిత్ర దాని స్కిల్ దాని జిఐ ట్యాగు దీని మీద ఏమన్నా ఒక పది నిమిషాలన్నా వీడియో చేసి ఏమన్నా విడుదల చేశారా ఉట్టి స్వర్గానికి వేసావు కదా ఇచ్చిన ఉట్టి కన్నా వెళ్ళాలిగా ఎక్కడ ఉందో దానికి ప్రమోషన్లో భాగంగా నీ ప్లాన్ ఏంటి నీ వ్యాపారం ప్లాన్ ఏంటి పోనీ అదని అడుగుదాం అమ్ముకుంటే అమ్ముకున్నావు ఆడవాళ్ళని నీ వ్యాపారం ప్లాన్ ఏంటో చెప్పు నీ వ్యాపారం ప్రమోషన్ ప్లాన్ ఏంటో చెప్పు నీకు వచ్చిన అదనపు చేయించిన జిఐ ట్యాగ్ కాకుండా పోచం మళ్ళీ వస్త్రాలకు వచ్చిన అదనపు ప్రచారం ఏంటో చెప్పు ఈ మూడు వందల కోట్ల దెబ్బకి మూడు కోట్ల కోట్లు వాళ్ళకి ఇచ్చిన ఈ పాటికాళ్ళు ఇంకో డబల్ ఉత్పత్తి చేసి ప్రపంచంలో అందరే సప్లై చేసి ఉండవు అది లేదు మీద లేకపోతే ఇక్కడ లేకపోతే పక్కన మన లేకపోతే జలపాతాలు వీటి మీద ఏదన్నా ఒక పది నిమిషాల పాటు పది నిమిషాల పాటు ఏమన్నా ఫుటేజ్ షూట్ చేసి అందగతాల విష్ణు చక్రాల మాదిరిగా ఏమన్నా తిప్పారా ప్రమోషన్ అండి ప్రపంచ దేశాల్లో ఒక వస్తే ఆ వెనకాల ఏం చేశారండి సాయంత్రానికి అందరూ గజ ఎతగాడినాయి రెండు గజాలు ఎతరా పొద్దున్న నుంచి మూడు వందల కోట్లు ఖర్చు పెట్టాం చేనేత వస్త్రాలు లేదు టూరిజం లేదు దీనికి సంబంధించి మీరు చేసిన ప్రిపరేషన్ లేదు దాని నుంచి వచ్చిన ఫలితాలు లేదు కొన్ని వ్యాపారం చేస్తే ఏని ఏనికి ఎంతో చేస్తుంది అనుకుంటే చివరికి ఏదో అయిందని చూసుకునిపించిందని మూడు వందల కోట్లు పెట్టినాక మన చేతిలో మిగిలింది ఏంటి దాన్ని బట్టి నాకు చివరికి ఒక్క విషయం అర్థం అవుతుంది ఈ అందాల పోటీలు టూరిజం కోసము వ్యాపారం కోసము కాదు ఆమె పెట్టినామేమో ఆమె సొంత సంస్థ ఆ సంస్థ నుంచి జరిగే వ్యాపారము దాని నుంచి ఆమె పొందే లాభాలు వదలకుండా ముసల్తనంలో కూడా పట్టుకొని కూర్చుంది కాస్మెటిక్ కంపెనీలు ఈ ప్రపంచాన్ని శాసిస్తున్న వాటిలో ఒకటి అవి ఉత్పత్తిలోనూ పనికిరావు ప్రతి ఉత్పత్తిలోనూ పనికిరావు మళ్ళీ చెబుతున్నా అట్లాంటి వాటికి గూడిగం చేస్తున్నావా ఈ రాష్ట్రంలో పెట్టిందంటే ఆ ఒక ప్రయోజనం ఉంది కానీ ఈ చూసిన వాళ్ళకి స్పాన్సర్ చేసిన వాళ్ళకి పిలిచిన వాళ్ళకి ఊదర కొట్టిన వాళ్ళకి ఏం ప్రయోజనాలు ఉన్నాయని రెండు నెలల నుంచి తెగాలోచిస్తాం ఆలోచించినాక నాకు కనపడింది ఒకటే ఎదురుగా కూర్చుని నోళ్ళ పెట్టడము చొంగగార్చుకోవడం తప్ప వచ్చిన ప్రయోజనం ఏమీ లేదు వ్యాపారంతో సహా అనేది నాకు అర్థమవుతుంది క్షమించండి ఇంతకంటే ఇందులో ప్రయోజనం నాకేం కనపడదాం మూడు వందల కోట్ల తర్వాత నోరెళ్ళ పెట్టుకొని చొంగగార్చే ఆనందం తప్ప ఈ రాష్ట్రానికి ఒక్క పైసా ప్రయోజనం లేదని ఈ రాష్ట్ర ప్రభుత్వ సాక్షిగా నేను ప్రకటిస్తున్నాను థ్యాంక్ వెరీ మచ్